ఇకపై mirchi రైతులకు విత్తన కష్టాలు తీరనున్నాయి. రైతులకు విత్తనాలను అందుబాటులోకి తీసుకొచ్చేందుకు ఏపీ సర్కార్ కార్యాచరణ సిద్ధం చేసింది. రాష్ట్రంలో ఖరీఫ్లో అపరాల తరువాత మిరప సాగు అధికంగా ఉంటోంది. ఈ నేపథ్యంలో ఏటా విత్తనాల కోసం రైతులు ఇబ్బందులు పడుతూ ఉంటారు. నాసిరకపు విత్తనాలు కొని నష్టపోయిన పరిస్థితులు కోకొల్లలు. విత్తన కంపెనీలు సైతం కృత్రిమ కొరత సృష్టిస్తూ రెట్టింపు ధరలకు విత్తనాలను విక్రయించి సొమ్ము చేసుకునేవారు. ఈ పరిస్థితికి చెక్ పెట్టేందుకు సర్కార్ చర్యలకు ఉపక్రమించింది. రాయితీ విత్తనంలాగే నాన్ సబ్సిడీ కేటగిరీకి చెందిన మిరప విత్తనాన్ని వైఎస్సార్ రైతు భరోసా కేంద్రాల ద్వారా రైతులకు అందించేందుకు సన్నద్ధమవుతోంది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 1,79,000 హెక్టార్లలో మిరప సాగవుతోంది. గుంటూరు జిల్లాలో అత్యధికంగా 80,264 హెక్టార్లలో రైతులు మిరప పండిస్తున్నారు. ప్రకాశంలో 35,000 హెక్టార్లు, కర్నూలులో 24,538, కృష్ణాలో 15,860, అనంతలో 5,536, విజయనగరంలో 4,989 హెక్టార్లలో మిరప సాగవుతోంది. రానున్న ఖరీఫ్లో 1,97,000 హెక్టార్లలో మిరప సాగు లక్ష్యంగా నిర్ణయించారు అధికారులు. RBK ల ద్వారా రైతులకు విత్తనాలను అందించేందుకు 20 విత్తన కంపెనీలతో ఏపీ ఆగ్రోస్ ఒప్పందం కుదుర్చుకుంది. జూన్, జూలై నెలల్లో విడతల వారీగా కంపెనీలు విత్తనాలు పంపిణీ చేయనున్నాయి. తొలకరి మొదలైన జూన్ నెలలో విత్తన విక్రయాలు మొదలవుతాయి. ఈ ఏడు కరోనా సాకుగా చూపుతూ రెట్టింపు ధరలకు విత్తన విక్రయాలు జరుపుతున్నారు. కృత్రిమ కొరత సృష్టించి అధిక ధరలకు విక్రయించకుండా కట్టడి చేయటంతో పాటు RBK ల ద్వారా విత్తన సరఫరా పారదర్శకంగా చేపట్టే లక్ష్యంతో విత్తన పంపిణీ, అమ్మకందారులతో త్వరలో అధికారులు సమావేశాలు నిర్వహించనున్నారు. రైతులకు అవగాహన కల్పించాలనే నిర్ణయానికి వచ్చారు. ఇక అందుబాటులో ఉన్న విత్తనాలు, ధరల వివరాలను ఆర్బీకేల్లో ప్రదర్శించనున్నారు. బ్లాక్ మార్కెట్, అధిక ధరల నియంత్రణ విషయంలో అధికారులు కఠినంగా వ్యవహరించాలని ప్రభుత్వం ఆదేశించింది. నిర్ణీత ధరల కన్నా అధిక ధరలకు విక్రయించే వ్యాపారులపై క్రిమినల్ కేసులు పెట్టాలని స్పష్టం చేసింది.